చాలా భయాలు ఉన్నాయి, చాలా ఆందోళనలు ఉన్నాయి, రకరకాల చర్చలు ఉన్నాయి. కొన్ని భయాల నుంచి బయటపడేసే అయితే కొన్ని భయాలను ఇంకాస్త పెంచేవి. మొదట అసలు భయపడాలా, ఆందోళన చెందాలా వద్దా? మీ ఫస్ట్ స్టార్టింగ్ రిమార్క్స్ ఏంటి దీని మీద?
నిజం చెప్పాలంటే వచ్చే ప్రతి కాల్ కంటి మీద కునుకు లేదు ఇండియన్స్‌కి. చాలా భయపడుతున్నారు, బెంబేలెత్తిపోతున్నారు. అంటే ఎంతో హోప్‌తో ఈ కంట్రీకి వస్తారండి. ఫస్ట్ జనరేషన్ చదువుకున్న వాళ్ళు, ఎట్లాగో అట్లా ఇక్కడ నేను యూఎస్‌కొచ్చాను సర్వైవ్ అవుతామనే వాళ్ళు, సర్వైవ్ అయ్యి ఏదో ఒక జాబ్ తెచ్చుకుని, ఇంగ్లీష్ గూడా నేర్చుకుని, చాలా కష్టపడి పైకొచ్చిన వాళ్ళు ఎంతమందో. చాలా బీదరికంలో నుంచి, మారుమూల ప్రాంతాల్లో నుంచి అమెరికన్ డ్రీమ్ అచీవ్ చేసిన వాళ్ళు చాలామంది H-1B ద్వారానే వచ్చారు. వీళ్ళందరూ వాళ్ళ లైఫ్‌లో పావర్టీ చూసి, ఆ పావర్టీ నుంచి బయటకు తీసుకొచ్చిన కంట్రీ అమెరికా. ఒక చిన్న మేడ కట్టుకుని, ఆ మేడలో వాళ్ళు ఉంటున్నారంటే ఈ H-1B programme అనే చెప్పాలి. సో, చాలా బెనిఫిట్ చేసింది ఇండియన్స్‌కి. ఎస్పెషల్లీ IT boom వచ్చిన దగ్గర నుంచి మన హైదరాబాద్ అంత గొప్పగా అవ్వడానికి ఈ IT boom అన్నది చాలా తోడ్పడిందనమాట.
ఓకే.
సో, ఇలాంటి సిట్యుయేషన్‌లో ఇలాంటి ఇది H-1B గురించి $100K imposition అన్నది ప్రతి పర్సన్‌కి అన్నది అసలు ఈ ప్రొక్లమేషనే అసలు అన్‌బిలీవబుల్‌గా ఉందన్నమాట. ఒక పీడకలలా అనిపిస్తుంది ప్రతి ఒక్కళ్ళకి. చాలా బాధపడుతున్నారు. ఎస్పెషల్లీ ఎవరికైతే చిన్న పిల్లలున్నారో వాళ్ళని కల్చరల్లీ వాళ్ళు యూఎస్ లాగే ఉంటారు. ఇక్కడే పెరగాలని అనుకుంటారు పేరెంట్స్ కూడా. ఏదో ఒక రోజు వస్తే వస్తుంది గ్రీన్ కార్డు లేకపోతే సిటిజన్‌షిప్ అనుకుంటారు. కానీ వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుంది. మంచి గాలి ఉంటుంది. ఇట్లా పలు పలు విధాలుగా ఆలోచించరు.